Hi viewers, welcome back to our channel KSK Home. I'm Lakshmisri. సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టుకోవాలి అనేది ఒక కల. ఆ ఇల్లుని ఇంకా కలగా మార్చుకోవాలి అంటే లైట్స్ అయితే ఎంత బాగా అరేంజ్ చేసుకుంటే అంత సూపర్ గా ఉంటుంది మన హౌస్. మరి ఇంకా చెప్పాలి అంటే మనం ఏ లైట్ ఫిక్స్ చేసినా కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి అండ్ మంచి బ్రాండ్ అయి ఉండాలి, ఇంకా డిస్కౌంట్ లో కూడా కావాలి. అలా కావాలి అంటే RK Lights లో సూపర్ లైట్స్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి. అండ్ మెయిన్లీ చెప్పాలి అంటే 50% డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తున్నారు. ఓన్లీ లైట్స్ లోనే కాదు, మనకి స్విచెస్ దగ్గర నుంచి మనకి కావాల్సినవన్నిట్లో కూడా మనకి 50% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేస్తే మీకే అర్థమైపోతుంది. మరి ఇంత చెప్తుంది స్టోర్ ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? మన RK Lights వచ్చేసి గాంధీ భవన్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే అందరికీ రిజిస్టర్ అయిన థియేటర్ రామకృష్ణ థియేటర్ నియర్ లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా స్టోర్ కి విజిట్ చేయొచ్చు. మెయిన్ గా చెప్పాలి అంటే వీక్ డేస్ లో మాత్రమే ఓపెన్ ఉంటుంది కాబట్టి స్టోర్ కి విజిట్ చేయండి. విజిట్ అవ్వలేని వాళ్ళకి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ ఎందుకు, కలెక్షన్స్ అన్ని కూడా చూద్దాం, వచ్చేయండి. సో వ్యూవర్స్, మనం ఫస్ట్ స్విచెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఇవి వచ్చేసి మనకి స్విచెస్ కలెక్షన్ మనకి యాంకర్ కంపెనీ దగ్గర నుంచి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 6 రూపీస్ 7 రూపీస్ అలా స్టార్ట్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి మనకి మోడల్స్ అన్నమాట. ఇలా అంటే మనము చూస్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి ఇక్కడ మోడల్స్ అన్ని కూడా. అండ్ ఇవే కాకుండా బ్యాక్గ్రౌండ్ లో చూసినట్లయితే ప్రతిదీ స్విచ్ బోర్డ్ అంతా కూడా క్లియర్ గా డీటెయిలింగ్ గా కనిపిస్తున్నాయి మనకి, చాలా బాగా షైన్ కూడా అవుతున్నాయి. అండ్ చెప్పాలి అంటే కొన్ని కొన్ని బ్రాండ్స్ చాలా ఇష్టపడతారు. గోల్డ్ మెడల్, యాంకర్, లెగ్రాండ్ ఇలా చాలా బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. బ్రాండ్ కి తగ్గట్టుగా మనకి ప్రైజెస్ అనేవి ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 6 రూపీస్ 7 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి స్విచెస్ కలెక్షన్. అండ్ దాంతో పాటు మనకి వైరింగ్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. అంటే మనం మామూలుగా నేను ఆన్ ఆఫ్ చేసి చూపిస్తాను. అంటే మనకి సింపుల్ గా సింగిల్ కలర్ గా కాకుండా మనకి డ్యూయల్ కలర్స్ తో ఇచ్చారు. అండ్ సైజెస్ వైజ్ గా కూడా ఉన్నాయి చూడండి. మనకి స్విచెస్ అనేది అంటే బ్రాడ్ గా థిన్ గా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి స్విచెస్ కలెక్షన్. అండ్ దాంతో పాటు మనకి వైరింగ్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి మనకి వైరింగ్ కలెక్షన్ చూస్తున్నారు కదా, మనకి పోలీ క్యాప్ కంపెనీలో ఉంది. మనకి ఒక్క బాక్స్ లో వచ్చేసి మనకి 90 మీటర్స్ అనేది ఉంటుంది. ఫినోలెక్స్ ఇలా కొందరు కొందరు కొన్ని కొన్ని బ్రాండ్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, మీకు ఏ బ్రాండ్ కావాలి అంటే ఆ బ్రాండ్ ఈజీగా మనకి దొరికిపోతుంది ఇక్కడ. అండ్ స్పెషల్ గా చెప్పాలి అంటే డిస్కౌంట్ లో తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి కలెక్షన్స్ అన్ని కూడా. అండ్ బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా, మనకి స్విచెస్ తో పాటు మనకి ఇలాంటి లైట్స్ కూడా ఉన్నాయి. సో వ్యూవర్స్, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లో అన్ని కూడా మనకి సీలింగ్ లైట్స్, స్పాట్ లైట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసి మనకి స్టార్టింగ్ ఒక 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ ఉంటుంది. సైజ్ వైజ్ గా మనం పిక్ చేసుకోవచ్చు ఇందులో. అంటే చూడ్డానికి చాలా బాగా కనిపిస్తాయి ఇలాంటివన్నీ కూడా మనం హౌస్ లో ఫిక్స్ చేసుకుంటే.
ఇందులో కూడా మనకి డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తున్నారు. మనకి సైజెస్ వైజ్ గా అవైలబుల్ లో ఉంది. అండ్ చూడడానికి కూడా లుక్ వైజ్ గా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి. ఈ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నవన్నీ కూడా మనకి సీలింగ్ లైట్సే. అసలుకి చాలా యూనిక్ గా ఉంటాయి ఇక్కడ కలెక్షన్స్ అన్ని కూడా. Rk Lights లో స్పెషల్ గా చెప్పాలి అంటే మనకి స్టార్టింగే మనకి తక్కువ ప్రైస్ లోనే దొరుకుతాయి. అందులో కూడా మనకి 50% డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తున్నారు కాబట్టి సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు వెంటనే Rk Lights కి విజిట్ అయితే చాలా తక్కువ ప్రైస్ లోనే మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. సో మీరు సీలింగ్ లైట్స్ అన్ని కూడా చూసారు కదా, వాటిలో కూడా మనకి బ్రాండ్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. ఏసెంట్, ఏస్, ఓరియంట్, క్రాంప్టన్, విప్రో ఇలా మల్టిపుల్ బ్రాండ్స్ అన్ని కూడా ఉన్నాయి. అంటే చాలా మట్టుకి కొందరికి ఒక బ్రాండ్ యూజ్ చేయాలి అని ఉంటుంది కదా, అలా ఉన్న వాళ్ళకి కూడా మనకి ఈజీగా బ్రాండ్లు కూడా మనకి దొరికిపోతాయి కాబట్టి ఈజీగా మీరు స్టోర్ కి విజిట్ చేయొచ్చు, మీకు కావాల్సిన సైజ్ లో తీసుకోవచ్చు. ఇంకా స్పెషల్ గా చెప్పాలి అంటే మన బడ్జెట్ లోనే తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం రండి. సో వ్యూవర్స్, మనం ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ సెక్షన్ కి వచ్చేసాము. మనకి స్ట్రీట్ లైట్స్ కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్ 650 రూపీస్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి మల్టిపుల్ సైజెస్ అనేవి ఉన్నాయి మనకి ఇక్కడ. అండ్ స్పెషల్ గా చెప్పాలి అంటే ఈ స్ట్రీట్ లైట్స్ అన్ని కూడా స్పెషల్ గా Rk Lights వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేశారు. ఇంకా స్పెషల్ గా చెప్పాలి అంటే ఇది కంప్లీట్ గా వాటర్ ప్రూఫ్. అసలుకి వాటర్ లో డిప్ చేసినా కూడా మనకి లైట్ వెలుగుతూనే ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే మనకి మున్సిపల్ పంచాయతీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా మెయిన్ గా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు కాబట్టి ఏ పంచాయతీ లేకుండా మనం పిక్ చేసుకోవచ్చు కలెక్షన్స్ అన్ని కూడా. అండ్ ఇవి వచ్చేసి మనకి సైజెస్ నా బ్యాక్గ్రౌండ్ లో కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి స్ట్రీట్ లైట్స్. అండ్ ఇందులో వచ్చేసి మనకి brands Ascent, MS Gold, Mega Glow, OS Ram ఇలా మల్టిపుల్ బ్రాండ్స్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి ఈజీగా మీకు ఏదైనా బ్రాండ్ ఇష్టం ఉంది ఇదే పిక్ చేసుకోవాలి అని అనుకుంటే కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది. ఏదైనా కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్స్ అంటేనే సూపర్ మెటీరియల్ అనేది ఉంటుంది. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి స్ట్రీట్ లైట్స్ చూడండి, ఇవి కూడా మనకి సైజ్ వైజ్ లో ఉన్నాయి. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే నేను ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పాను కదా, లోగో అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఆర్కే గోల్డ్ అనేసి. అండ్ ఇందులో కూడా మనకి వాట్స్ వైజ్ గా కూడా మనం తీసుకోవచ్చు. 180 వాట్స్, 200 వాట్స్ అని ఇలా వాట్స్ వైజ్ గా కూడా మనం తీసుకోవచ్చు. 50 వాట్స్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ ఉంది కాబట్టి మనం ఈజీగా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే మనకి లైట్స్ అంటే మనకి ఎన్నో లైట్స్ మనకి మెయిన్ గా అవసరం హౌస్ కట్టుకునే వాళ్ళకి. అలా అవసరమైన లైట్స్ అన్నీ కూడా మనకి సైజ్ వైజ్ గా తీసుకోవచ్చు. మల్టిపుల్ బ్రాండ్స్ కూడా దొరుకుతున్నాయి కాబట్టి Rk Lights వచ్చేసి చాలా బెస్ట్ స్టోర్ అని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ చూస్తే గనక మనకి అవుట్ సైడ్ మనకి గేట్ దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ లైట్స్ అన్ని కూడా అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. వ్యూవర్స్, ఈ బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా మీరు, చాలా బాగున్నాయి కదా, అంటే ఒక టార్చ్ ని చూసినట్లుగానే అనిపిస్తుంది. ఇవి వచ్చేసి మనకి సిలిండర్ లైట్స్. ఇవి చాలా బాగుంటాయి, మనకి హాల్లో ఫిక్స్ చేసుకున్నా కూడా చాలా సూపర్ గా కనిపిస్తుంది. ఇందులో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ స్మాల్ సైజ్ దగ్గర నుంచి స్టార్ట్ ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి ఇక్కడ లైట్స్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ చూస్తే గనక మనకి గేట్ దగ్గర ప్లేస్ చేసుకునే లైట్స్ అన్ని కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్ని కూడా, అంటే ఆన్ చేసి పెట్టున్నారు వీడియో కోసం అనేసి. అండ్ ఇందులో కూడా మనకి స్మాల్ సైజ్ దగ్గర నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మోడల్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టేబుల్ పైన ప్లేస్ చేసి పెట్టున్నారు. ఈ లైట్స్ కలెక్షన్స్ అంతా కూడా మనకి సిఓబి కలెక్షన్, మనకి స్మాల్ సైజ్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ అనేవి ఉన్నాయి. అసలుకి చాలా బాగున్నాయి. అసలుకి లైట్స్ అంటే ఇన్ని రకాల లైట్స్ ఉంటాయా అనిపిస్తుంది. ఇన్ని రకాల లైట్స్ అనేవి మనకి అవైలబుల్ లో ఉన్నాయి కాబట్టి మనం ఒక్కసారి RK Lights కి విజిట్ అయితే మనకి తెలియని లైట్స్ కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం రండి. సో వ్యూవర్స్, మనం గార్డెన్ లైట్స్ కూడా ప్లేస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇవి వచ్చేసి మనకి గార్డెనింగ్ లో ప్లేస్ చేసుకునే లైట్స్ అన్ని కూడా. ఇందులో కూడా మనకి మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి. అంటే మనకి ఒక క్యాండిల్ లాగా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ప్రొఫైల్ లైట్స్ అన్నమాట. మనకి ఇందులో వచ్చేసి మనకి సైజ్ వైజ్ గా ఉన్నాయి. అండ్ మనకి వామ్ లైట్ కావాలి అంటే వామ్ లైట్, మిల్క్ వైట్ అంటే మిల్క్ వైట్, అలా మనకి ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ అనేది చేసిస్తూ ఉంటారు. మెయిన్ గా చెప్పాలి అంటే కస్టమైజ్ లైట్స్ కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి. చూపిస్తాను ఇక్కడ, అంటే క్లయింట్ కస్టమైజ్ చేయించుకున్నారు, చాలా బాగుంది చూడండి. మనకి గార్డెన్ లో ప్లేస్ చేసుకోవడానికి చాలా సూపర్ గా ఉంటుంది. ఇలా మనం మనకి నచ్చిన డిజైన్ లో కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు RK Lights లో. నెక్స్ట్ చూద్దాం రండి. సో వ్యూవర్స్, స్పెషల్ గా కస్టమైజ్ చేయించుకున్న లైట్స్ కూడా చూపిస్తాను. అప్వర్డ్స్ లో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకి వార్మ్ లైట్స్ కస్టమైజ్ చేయించుకున్నారు. అండ్ దీంతో పాటు మనకి సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి అప్వర్డ్స్ లో చూడండి. అంటే మనకి మల్టిపుల్ కలర్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ దాని పక్కనే కూడా మళ్ళీ కలర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి ప్రొఫైల్ లైట్స్. చాలా బాగున్నాయి కదా. అంటే మనకి ఎలా కావాలి అంటే అలా తీసుకోవాలి అంటే ఇంత మంచి బెస్ట్ ఆప్షన్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. అండ్ వీటితో పాటు ఇంకా కొన్ని లైట్స్ చూపిస్తాను. సో వ్యూవర్స్, బిల్డింగ్ కి ఎలివేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో ఎలివేషన్ లైట్స్ కూడా అలాగే ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఎలివేట్ లైట్స్ అన్ని కూడా చూడండి చాలా ఉన్నాయి. అసలు ఇందులో సైడ్ లో అంతా కూడా ప్లేస్ చేసి పెట్టున్నారు. అసలు సూపర్ గా ఉంది కలెక్షన్ అంతా కూడా. అండ్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉండొచ్చు అండ్ మోడల్స్ ఉండొచ్చు అండ్ డిజైన్స్ అయితే మాత్రం చూస్తుంటేనే పిక్ చేసుకోవాలి అనిపిస్తుంది. మీ ఇంటికి తగ్గట్టుగా ఎలివేట్ చేసుకోవాలి అంటే ఈ ఆప్షన్ కూడా సూపర్ గా ఉంది కదా.
సో వ్యూవర్స్, ఇప్పుడు జూమ్ అనిపించే జూమర్స్ దగ్గరికి వచ్చేసాము. ఒక్కసారి అప్వర్డ్స్ లో లుక్ చేసుకోండి, ఎంత బాగున్నాయంటే కలెక్షన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మల్టిపుల్ సైజెస్ లో మాత్రం సూపర్ గా కనిపిస్తుంది. మన ఇంటికి తగ్గట్టుగా మనం ఫిక్స్ చేసుకోవాలి అంటే బెస్ట్ జూమర్స్ ఇక్కడే దొరుకుతాయి అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఈ జూమర్స్ చూస్తుంటే ఖచ్చితంగా కొనుక్కోవాలనిపిస్తుంది. మరి చాలా తక్కువలోనే దొరుకుతున్నాయి RK Lights లో. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3000 రూపీస్ దగ్గర నుంచి మనకి దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి 3000 రూపీస్ కి దొరికే జూమర్ అన్నమాట. అండ్ ఇది MRP వచ్చేసి 5500 కి వస్తే మనకి డిస్కౌంట్ ఆఫర్ లో మనకి ఓన్లీ 3000 రూపీస్ కి వస్తుంది. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి గోల్డ్, యాంటిక్ కలర్ ఇలా ఒక 3-4 కలర్స్ అనేవి మనకి అవైలబుల్ ఉన్నాయి. మనకి 3000 రూపీస్ దగ్గర నుంచి మొదలు పెడితే మనకి ఇక్కడ చూసినటువంటి లైట్స్ అన్ని కూడా చాలా సూపర్ గా ఉన్నాయి కదా. మనకి డూప్లెక్స్ లో ఫిక్స్ చేసుకోవాలి అంటే కూడా ఒక స్పెషల్ లైట్ ఉంది, చాలా ఆఫర్ లో ఉంది, చూపిస్తాను. మనకి 3000 రూపీస్ దగ్గర నుంచి 2 lakh వరకు మనం పర్చేస్ చేసుకోవచ్చు జూమర్స్ లో. మళ్ళీ ఒకసారి లుక్ వేసుకోండి, అన్ని కూడా చాలా బాగున్నాయి కదా. మనం ఇన్ని జూమర్స్ చూసాం కదా అప్వర్డ్స్ లో. ఈ మిడిల్ లో ఇది వచ్చేసి మనకి స్ప్రింగ్ లో స్వింగ్ లాగుంది లైట్ అంతా కూడా చాలా యూనిక్ గా ఉంది అని అడిగితే ఇది వచ్చేసి మనకి డిన్నర్ లైట్ అని చెప్పారు. చూడండి ఎంత యూనిక్ గా ఉందో కలెక్షన్, చాలా సూపర్ గా ఉంది. మనకి RK Lights లో ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా ఇంకా చాలా ఉన్నాయి. అండ్ వీడియోలో చూస్తుంటే మాత్రం అసలుకి ప్రతిదీ కూడా మనకి ఆ లైట్స్ లో కూడా మనకి స్టేజెస్ అనేవి ఉంటాయి కదా. అండ్ ఇంకా చెప్పాలి అంటే షేడ్స్ అనే చెప్పుకోవచ్చు. అంటే లిటిల్ బిట్ లైట్స్ అన్ని కూడా ఆన్ ఉన్నప్పుడు కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, గమనిస్తే అది ఇంకా బాగా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వస్తే ఇవి వాల్ లైట్స్. ఇవి కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి లైట్స్ అన్ని కూడా వాల్ లైట్స్ ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టున్నారు చూడండి. మనకి ఇది వచ్చేసి 4000 రూపీస్ పడుతుంది, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంది. మనకి మామూలుగా ఒక 3,000 to 4,000 లోనే మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. ఇంకా మెయిన్ గా చెప్పాలి అంటే గృహ ప్రవేశాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా ఇంత మంచి డిస్కౌంట్ ఉన్నప్పుడు గిఫ్ట్ చేస్తే మాత్రం అసలుకి ప్రతిరోజు గుర్తుకొస్తారు మీరు. లైట్స్ ఎలాగో యూజ్ చేస్తారు కాబట్టి సూపర్ గా ఉంది. ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ ఉంది అని చెప్పాను కదా, అది చూపిస్తాను రండి. సో వ్యూవర్స్, స్పెషల్ డిస్కౌంట్ లో ఉన్న జూమర్ డూప్లెక్స్ కి మాత్రం అద్దరిపోతుంది, చూపిస్తాను. ఇదే చూడండి, మనకి పెన్సిల్ లాగా పై నుంచి కింది వరకు మనకి హ్యాంగ్ చేసి ఉన్నారు. అంటే 3 ఉన్నాయి స్టెప్స్, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి పెన్సిల్ లైట్. అండ్ ఇది ఇంత బాగుంది కదా. దీని MRP వచ్చేసి 44,999.
మన ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 14,999. ఎంత తక్కువ ఉందో చూడండి, అసలుకి ఇంత వేరియేషన్ ఉంటుందా అనిపించింది నాకు. అంటే ఆఫర్లో పెడితే అసలుకి 44,999 ఎక్కడ, 14,999 ఎక్కడ, చాలా బాగుంది కదా డిస్కౌంట్. ఇలాంటి డిస్కౌంట్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు కనుక ఇల్లు కట్టుకునే వాళ్ళైతే వెంటనే ఆలోచించకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయి అనేది చూస్తారు అండ్ డిస్కౌంట్ ఆఫర్స్ అనేది ఎలా ఇస్తున్నారు అని కూడా తెలుస్తుంది. ఇంకా మెయిన్ గా చెప్పాలి అంటే మనకి మార్కెట్ లో ఎక్కడ కనుక్కున్నా కూడా నాకు తెలిసి RK Lights లో ఉన్నంత డిస్కౌంట్ ఉండదు, ఇక్కడ ఉన్నంత యూనిక్ కలెక్షన్ ఉండదు అని నాకు అనిపించింది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న లైట్స్ అన్ని కూడా మనకి డూప్లెక్స్ లో ఫిక్స్ చేసుకున్న లైట్సే. అక్కడెక్కడో మొదలు పెడితే ఇక్కడ వరకు వచ్చిందండి లైట్. చాలా బాగుంది లైట్. అండ్ ఈ కలెక్షన్ కూడా ఎంత యూనిక్ గా ఉంది అంటే చాలా సూపర్ గా ఉంది. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి మనకి 50,000 పడుతుంది. మనకి 50 to 80% discount లో ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లోనే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి డూప్లెక్స్ కలెక్షనే. ఇదంతా కూడా అదే ఒక్కసారి చూసేయండి. చాలా బాగా కనిపిస్తున్నాయి కదా లైట్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి లైట్స్ అన్ని కూడా. అండ్ మెయిన్ గా ఇంకొకటి చూపిస్తాను. సో వ్యూవర్స్, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి డూప్లెక్స్ లో ఫిక్స్ చేసుకునే అటువంటి లైట్. ఇది వచ్చేసి కంప్లీట్ గా క్యూబ్ మోడల్ లో ఇచ్చారు. మనకి అంతా కూడా క్యూబ్ అన్నమాట. అండ్ మనకి ఇది 5 స్టేజెస్ లో ఉంది క్యూబ్. మిడిల్ నుంచి అంతా కూడా మనకి థ్రెడ్డింగ్ ఆప్షన్ తో ఇచ్చారు. చాలా బాగుంది. అంటే థ్రెడ్డింగ్ అంటే థ్రెడ్ కాదు, అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్ అన్నమాట. ఇది చాలా స్టాండర్డ్ గా చాలా సూపర్ గా ఉంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఇందులో మనకి మూమెంట్ కూడా ఉంది, చాలా సూపర్ గా ఉంది. అంటే మనకి లైట్ గా గాలి వీసినా అదొక డిఫరెంట్ గా అనిపిస్తుంది. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఇది చాలా తక్కువలో వస్తుంది, ఆఫర్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి వచ్చేసి మనకి 90,000. ఇది వచ్చేసి మనకి RK Lights లో ఎంఆర్పి వచ్చేసి 90,000 లో ఉంది. అవర్ ప్రైస్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 29,999 లోనే వస్తుంది. కాబట్టి ఎంత వేరియేషన్ ఉంది అంటే అసలుకి చాలా వేరియేషన్, అసలు మనం పోల్చలేము. ఇంకా చెప్పాలి అంటే ఇది మనకి 90,000 మార్కెట్ లో ఒకవేళ దొరికితే ఇక్కడ వచ్చేసి మనకి 29,999 వస్తుంది. కాబట్టి ఒక 90,000 రూపీస్ ఖర్చు చేస్తే దీంతో పాటు మన హౌస్ కి కావాల్సినవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ ఇంకా చెప్పాలి అంటే మీరు జూమర్స్ చూసారు, మనకి హ్యాంగింగ్ లైట్స్ లో చూసారు, మనకి డూప్లెక్స్ కి సంబంధించినవన్నీ కూడా చూసారు కదా. ఇంకా ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే RK Lights లో మనకి జూమర్ అయితే మామూలుగా ఎవరికైనా తెలుసు, జూమర్ విత్ ఫ్యాన్ ఆప్షన్ తో కూడా ఉంటుంది ఇక్కడ. విత్ రిమోట్ తో మనం హ్యాండిల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రజెంట్ గా ఆ కలెక్షన్ లేదు ఇప్పుడు చూపించడానికి, అసలుకి చాలా యూనిక్ గా ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్ లో చూపించాను నేను, ఒకసారి వాచ్ చేయండి. అలాంటి కలెక్షన్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి. ఇంకా చిన్ని చిన్ని లైట్స్ అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి, చూపిస్తాను.
అండ్ ఇవి చూసినట్లయితే మనకి హ్యాంగింగ్ లైట్స్, మనము డిన్నర్ చేసే దగ్గర కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. చాలా యూనిక్ గా ఉన్నాయి కదా, చాలా సింపుల్ గా చాలా యూనిక్ గా ఉంది కలెక్షన్. అండ్ ఇందులో కూడా మనకి డిస్కౌంట్ ఆఫర్ లోనే ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువలో మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి హ్యాంగింగ్ లైట్స్. ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనకి మన ఇంటికి తగ్గట్టుగా మనం సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదా, ఒక్కసారి చూసేయండి. సో వ్యూవర్స్, ఇన్ని కలెక్షన్స్ చూసారు కదా, ఇంకొక డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ చూపిస్తాను. నా పక్కన నించొని ఉంటే ఎవరా అనుకున్నాను. ఇది వచ్చేసి మనకి మానిక్యూన్ లైట్, చాలా బాగుంది కదా. అంటే ఒక మానిక్యూన్ బల్బ్స్ పట్టుకున్నట్టుగా చాలా సూపర్ గా ఉంది కదా. స్పెషల్ గా మనకి ఫామ్ హౌసెస్ లో ఇలాంటివన్నీ కూడా చాలా చూస్తూ ఉంటాం మనము. చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి డిస్కౌంట్ లోనే ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1 lakh, మనకి డిస్కౌంట్ లో 50,000 కి వస్తుంది కాబట్టి చాలా సూపర్ గా ఉంది. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే ఇలాంటి లైట్స్ అన్ని కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే పవర్ బిల్ ఎంత వస్తుందో ఏమో అనుకుంటూ ఉంటారు కదా, అసలు అలా పవర్ బిల్ కూడా రానే రాదు. కంప్లీట్ గా మనకి ఇక్కడ ఏది తీసుకున్నా కూడా ఎల్ఈడి లైట్స్ కి ఎంతైతే యూజ్ అవుతుందో అంతే యూజ్ అవుతుంది. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, మనకి స్టోర్ అంతా కూడా ఎంత రష్ గా ఉందో. మనకి డిస్కౌంట్స్ అనేది చాలా బాగా ఇస్తున్నారు కాబట్టి కస్టమర్స్ అందరు కూడా ఇంత క్లౌడ్ గా ఉంది, అసలు షూట్ చేయాలి అంటే కూడా అసలుకి టైం దొరకట్లేదు, చాలా క్లౌడ్ గా ఉంది. అండ్ ఇంకా మెయిన్ గా చెప్పాలి అంటే రోడ్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది ఇక్కడ మనకి. అలా ఉన్నా కూడా బైక్ అనేది పార్క్ చేసుకొని వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది కాబట్టి వచ్చేసి ఇంత పర్చేసింగ్ అనేది జరుగుతుంది కాబట్టి మీరే అర్థం చేసుకోండి. డిస్కౌంట్ వైజ్ గా చూసినా క్వాలిటీ వైజ్ గా చూసినా కూడా సూపర్ గా ఉంది Rk Lights లో. సో వ్యూవర్స్, జూమర్స్ అయినా స్విచెస్ అయినా వైరింగ్ అయినా కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ చెప్పటం మర్చిపోయాను, మనకి ఇక్కడ లైట్స్, జూమర్స్ ఇవన్నిటితో పాటు మనకి ఫ్యాన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మనకి 650 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ ఉంటాయి. స్విచ్ దగ్గర నుంచి స్ట్రీట్ లైట్ వరకు అన్ని కలెక్షన్స్ చూపించాను, మిస్ చేయకుండా. చాలా సూపర్ గా ఉంది కలెక్షన్. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే మనకి డిస్కౌంట్ ఆఫర్లు తీసుకుంటే ఎంత తక్కువ పడుతుందో మీరు కూడా చూసారు కాబట్టి మీరు కనుక ఇల్లు కట్టుకునే వాళ్ళైతే లేట్ చేయకుండా Rk Lights కి విజిట్ అవ్వండి. ఇంకా మెయిన్ గా చెప్పాలి అంటే మనకి Jan 26th రోజు రిపబ్లిక్ డే కాబట్టి స్పెషల్ గా 50,000 రూపీస్ పర్చేస్ చేసుకుంటే సూపర్ గిఫ్ట్ వచ్చేస్తుంది కాబట్టి కొనాలి అనుకున్న వాళ్ళు ఆ రోజు కొనేసేయండి. అండ్ మెయిన్ గా చెప్పాలి అంటే వీక్ డేస్ లో మాత్రమే మనకి స్టోర్ అనేది ఓపెన్ లో ఉంటుంది కాబట్టి మీరు స్టోర్ కి విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. లేదు మేము రాలేము అక్కడే ఉండి పర్చేస్ చేసుకుంటాము అంటే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మనకి డెలివరీ అనేది చేస్తారు. మినిమం బిల్ వచ్చేసి 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ డెలివరీ అనేది ఇచ్చేస్తారు. చాలా బాగున్నాయి కదా లైట్స్ అయినా ఏవైనా కూడా చాలా బాగున్నాయి.
నాకైతే బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే లేట్ చేయకుండా స్టోర్ కి విజిట్ చేయండి. ఎలా రావాలో చెప్పాను కాబట్టి ఈజీగా విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే మనకి రామకృష్ణ థియేటర్ అనేది అందరికీ నోటీస్ అయిన రోడ్ కాబట్టి అక్కడే మనకి RK lights కూడా ఉంది కాబట్టి విజిట్ అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ లో గూగుల్ మ్యాప్ కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా విజిట్ అవ్వచ్చు. ఇంకా మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే ఎలాంటి లైట్స్ తీసుకోవాలి అండ్ మనకి ఎంత పడుతుంది, అమౌంట్ ఎంత తీసుకురావాలి, అలా కూడా మీకు కావాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు గైడ్ చేస్తారు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కాబట్టి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోండి. సో వ్యూవర్స్, ఇది ఇవాటి వీడియో. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా KSK home YouTube channel ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.